Welcome to Mandas Kitchen. నేను మీ నరేందర్. ఈరోజు స్పెషల్ మటన్ మండి బిర్యానీ అరేబియన్ ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను, రండి. మటన్ మండి బిర్యానీ చేయడానికి కొరకు మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఈ గరం మసాలాలు, ఇలాచి, లవంగ, పువ్వు, ఆకు, పువ్వు, సినమన్, ధనియాలు, మిరియాలు, ఇది ఒక ఫ్లవరు, ఇవన్నీ వేసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకుందాం ముందుగాల. ఇది ఫ్రైడ్ ఆనియన్. ఫ్రైడ్ ఆనియన్ మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ ఫ్రైడ్ ఆనియన్ ఆయిల్లో ఏం చేసుకుందాం మనం. మటన్ మండికి మనకు కావాల్సింది మటను. మనము కేజీన్నర మటన్ ఇది. దానికి కావాల్సినవి మనకు కాజు, బాదాం, కిస్మిస్, ఇవన్నీ మనం ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. మండికి కావాల్సింది కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, డ్రై పుదీనా, 1 టేబుల్ స్పూను మనకు టమాటా పేస్ట్ కావాలి మనకు. మసాలాలన్నీ మనము ఏమి వేయించడం ఏం లేదు, డైరెక్ట్ దీన్ని పౌడర్ చేసి పెట్టుకుందాం ఈ ఐటమ్స్ అన్నీ. ఈ విధంగా మనం మొత్తం పౌడర్ చేసి పెట్టుకుందాం. ఈ పౌడర్ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో నేను చూపిస్తాను. ఉల్లిపాయలు కూడా మనకు దానికి కావాల్సిన ఒక 2 ఉల్లిపాయలు కావాలి. ఆ ఉల్లిపాయలు కూడా కొంచెం మామూలుగా చిన్న కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ ముట్టించాం కదా, ఇప్పుడు దీన్ని దీనికి పెట్టేసుకొని దీనిలో మనకు ముందుగా మనం మటన్ చేసుకోవాలి. చేసుకునే ముందు మనం దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె, రెండు మిక్స్ చేసి పెట్టుకుందాం. ముందుగా మనం 2 ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకుని మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ మంచిగా ఆయిల్ వేడి ఆయిల్లో మొత్తం ఆనియన్ కొంచెం ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనం ఒక 4 ఇలాచి, ఒక 5 లవంగాలు ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనే మనము మటన్ని వేసేసుకుందాం. అంటే కచ్చా మటన్. ఈ మటన్ మొత్తం ఈ ఆయిల్లోనే ఉడకాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని మంచిగా ఉడికిచ్చేసి ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు దీనిలో మనము ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు దీనిలో మనకు ఒక 2 స్పూన్ల సాల్ట్ పడుతుంది మనకు. సాల్ట్, కొంచెం పసుపు, గరం ఇంతకుముందు చేసుకున్న గరం మసాలా ఉంది కదా, ఈ గరం మసాలాను మనము ఒక 1.5 టీ స్పూన్ వేసుకుందాం. ఉల్లి పేస్టు 1.5 టీ స్పూను కలుపుకొని ఇదంతా మంచిగా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలాగే ఫ్రై చేస్తుండాలి. ఇప్పుడు దీనిలో ఒక వెల్లుల్లి, కంప్లీట్ వెల్లుల్లి వేసుకుంటున్నాం. తర్వాత దీని టేస్ట్ కొరకు పుదీనా, డ్రై పుదీనా, ఇవి రెండు కూడా వేసేసుకొని మనం కలుపుకొని ఇప్పుడు మొత్తం మనము మటన్ మండికి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు దీనిలో వాటర్ పోసేస్తాం. వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం అన్నీ అయిపోయింది కదా వేసుకున్నాడు. ఇప్పుడు దీనిలో వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని దీన్ని ఇలాగే ఉడికిద్దాం. ఈ విధంగా మనం వాటర్ పోసుకున్నాం కదా, ఈ మటన్ ఇదంతా కలిపి ఉడికి ఈ ఇప్పుడు దీని తర్వాత పీసులు దీనిలోకి వెళ్ళి తీసేస్తాం. తీసేసి ఈ స్టాక్ తయారు చేసుకుందాం. మటన్ స్టాక్ తయారవుతుంది కదా, ఈ దాంట్లో రైస్ మనం ఏ విధంగా చేయాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనిలో స్టాక్ అవుతుంది కదా, ఇప్పుడు దీనిలో మనం ఫ్రైడ్ ఆనియన్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. వీటితో పాటు కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు మొత్తం దీనిలో మటన్ మొత్తం ఉడకాలి. ఉడికిన తర్వాత మనము ఈ మటన్ పీసులను తీసి పక్కకు పెట్టేసి, ఇప్పుడు ఇది ఉంది కదా మటన్ బాత్, దీన్ని మనం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను మీకు. మటన్కి మనం ఏంటంటే ఇప్పుడు వాటర్ పోసాం కదా, వాటర్ కూడా కొలతలతోటే వేస్తాము. నేను ఒక 5 గ్లాసుల 5 కప్పుల రైస్ తీసుకున్నాను. 5 కప్పులకు మనకు 10 కప్పుల వాటరు, 10 కప్పుల వాటర్ పోసాను దీనిలో. 10 కప్పుల వాటర్తో మటన్ అంతా ఉడికిన తర్వాత మటన్ పీసులు తీస్తాము. తీసిన తర్వాత దాన్ని బ్రాత్ మిగులుతుంది కదా, అప్పుడు దాన్ని ఏ విధంగా వేయాలో మీకు చూపిస్తాను.
ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాము. దీనిలో ఇప్పుడు మనం కాజు ఇవి ఎంత వేసుకుందాం. కాజు కొంచెం కలర్ వచ్చిన తర్వాత బాదం కూడా సైడ్లో వేసుకుందాం. ఇప్పుడు బాదం వేసుకుంటున్నాము. బాదం వేసుకున్న తర్వాత ఈ బాదం కాజు రెండు కూడా కొంచెం ఫ్రై అయ్యి మంచి కొంచెం లైట్గా గోధుమ కలర్ రావాలి. అది వచ్చిన తర్వాత ఆ మధ్యలో మనం ఆ కిస్మిస్ కూడా వేసుకుందాం. ఎందుకంటే కిస్మిస్ ఏంటంటే కొంచెం అవి తొందరగా దానికి ఆ వేడికి తొందరగా మనకు బాల్లాగా మంచిగా ఉబ్బిపోతాయి. అట్లా ఉబ్బాలి. ఉబ్బిన తర్వాతనే అన్ని కలిపి తీసేసుకుంటే చాలా బెటర్ అన్నట్టు. అట్లా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి, ఒక్కొక్కటి ఉబ్బుతూ ఉన్నాయి. అట్లా ఉబ్బుతూ ఉంటాయి అన్నట్టు అవన్నీ. ఇప్పుడు మొత్తం ఉబ్బిన తర్వాత అంటే కొంచెం వేడైన తర్వాత అవి చూడు వచ్చేసాయి కదా, కలర్ మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం దానిలోకి వెళ్ళి అవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు మటన్ కూడా మొత్తం దీనిలో ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏ ప్లేట్లో అయితే మనము స్టవ్ మీద మనము కాజు అవన్నీ వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న దానిలో ఆయిల్ మిగిలి ఉంది. అదే ఆయిల్ లోపల మనం ఇవన్నీ మళ్ళీ దగ్గరికి వేయించి పెట్టుకుందాం. ఈ నీళ్ళు ఎందుకంటే ఆ నీళ్ళకి వెళ్ళి మనం దానిలోకి వెళ్ళి తీస్తున్నాం కదా సూప్లోకి వెళ్ళి, ఆ సూప్ అంతా అట్లా పక్కకు ఉంచేసి దానిలో ఇంకేమైనా వాటర్ ఉంటే అదంతా ఇంకిపోయి మంచిగా కలర్ రావాలి. దానికి కలర్ అంటే మంచిగా మంచిగా లైట్గా బ్రౌన్ కలర్ రావాలి మటన్. అట్లా వచ్చినప్పుడే ఫ్రై అయినట్టు అట్లా అవుతుంది కదా, చూస్తాను కదా. అట్లా మనం దాన్ని కింద మీద వేసేసుకుందాం. ఇది వేసేసుకొని మొత్తం నీళ్ళు అన్నీ ఇనికిపోవాలి. ఇనికిపోయిన తర్వాత నీళ్ళు మొత్తం ఇనుకుతున్నాయి కదా, ఇనికిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనము అక్కడ మసాలా ఉంది, మనం ఇంకా మిగిలిన మసాలా ఉంది కదా, ఆ మసాలా మాత్రం ఇంకా ఒక దాదాపుగా 1.5 టీ స్పూను వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మొత్తం కింద మీద మొత్తం మంచిగా కలుపుకొని ఆ వాటర్ కంప్లీట్ వెళ్ళిపోయి డ్రై అయిపోవాలి కంప్లీట్. ఆ మటన్ పీసులు అన్నీ మొత్తం మెత్తగా ఆల్రెడీ దీనిలో ఉడికిపోయినాయి. ఇంకా దీంట్లో ఏంటంటే మొత్తం ఫ్రై లాగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత అవి అది అవుతున్నప్పుడు ఇక్కడ మనము ఇది వాటర్ దీన్ని ఉంది కదా, ఏది మన మటన్ బ్రాత్ ఉంది కదా, ఈ మటన్ బ్రాత్లో మనం ఒక 1.5 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే మనం మటన్లో వేసాం కానీ దీనిలో వేయలేదు. ఇప్పుడు రైస్కు మనకు మటన్లో రైస్కు పట్టుకోవాలి కదా సాల్ట్, అందుకొరకే మనకు దీనిలో ఒక 1.5 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇలా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకోవాలంటే పసుపుతోటి రైస్ మంచి కలర్ వస్తుంది అన్నట్టు. మనం బిర్యానీ మనం మామూలుగా మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ చేసినప్పుడు వేరే తీరు ఉంటుంది, దీనికి మాత్రం కొంచెం లైట్గా పసుపు కలర్ రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం నానబెట్టుకున్న బగారా రైస్ మొత్తం ఇందులో వేసేసుకొని మూత పెట్టాము. ఇది దాదాపుగా ఒక 20 మినిట్స్ పడుతుంది. ఇది అయ్యే లోపల ఇది ఫ్రై మటన్ కూడా ఫ్రై అయిపోతుంది. దగ్గర చూడండి నీళ్ళని దీనికిపోయాయి కదా, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇది ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని ఈ విధంగానే ఉంచాలి. కాకపోతే మంటను కొంచెం చిన్నగా చేసి పెట్టుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఆల్రెడీ దాదాపుగా అయిపోయింది. ఇప్పుడు రైస్ అయిపోయిన తర్వాత ఆ మటన్ మొత్తం చేసాం కదా, ఆ మటన్ తీసుకొచ్చి ఇప్పుడు అంత మొత్తం దీని మీద వేసేసుకుందాం. ఆ మటన్ ఇప్పుడు కూడా చూశారు కదా, కలర్ మంచి కలర్ వచ్చింది. ఆ కలర్ వచ్చిన ఆ విధంగా రావాలన్నట్టు. అట్లా వచ్చిన తర్వాత ఈ మటన్ ఈ బగారా మీదకి వెళ్ళి సారీ ఈ రైస్ మీద మనం మొత్తం మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని మాకు ఒకటి ఏంటంటే ఒక మిస్టేక్ ఏంటంటే ఇది దీనిలో ఈ మండి మటన్ బిర్యానీలో ఏంటంటే ఒక చిన్న గిన్నెలో ఇంత బొగ్గు వేసుకొని దానికి కాల్చి కొంచెం దాన్ని దమ్ చేస్తారు. దాన్ని ఆ దమ్ చేసేదానికి మన దగ్గర బొగ్గు లేదు. అదొక్కటి మీరు ఏదైతే మీరు చూసి వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే, ఎందుకంటే మాకు అమెరికాలో మాకు సడన్గా దొరకదు. స్మోకీ ఫ్లేవర్ రావడానికి కొరకు అది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కాజు గీజు బాదం అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది.
కలర్ఫులే కాదు, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. దీన్ని మస్తు ఉంటుంది అంటే చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఒక 3 నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకొని దానిలో మధ్యలో పెట్టేసి ఇది మూత పెట్టేసి పెట్టేద్దాం. దీన్ని ఒక 10 మినిట్స్ చిన్న మంట మీద, లైట్గా చిన్న మంట మీద దాదాపు ఒక్కొక్క 5 to 6 minutes పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అయిపోయింది, చూశారు కదా, సూపర్గా వచ్చేసింది. దీనికి ఏంటంటే మనకు మైక్రో కానీ ఓవెన్ కానీ ఏది అవసరం లేదు, స్టవ్ మీదనే మొత్తం చేసేసినాం దీనిలంతా. ఈ మండి బిర్యానీకి ఇది ఒకటి బెనిఫిట్ అన్నట్టు మనకు. అంటే మనకి ఓవెన్ లేని వాళ్ళకు ప్రాబ్లం లేకుండా మొత్తం స్టవ్ మీదనే అయిపోయింది అన్నట్టు. అట్లా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇది మంచిగా 5-6 మినిట్స్ కాగానే మొత్తం దగ్గర అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం దీన్ని మంచిగా వేడి వేడిగా ప్లేట్లో వేసుకు సర్వ్ చేసుకొని దాన్ని మంచిగా తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. ఏంటంటే ఎప్పుడు ఆ మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ తిన్నది కాకుండా ఇది ఒకటి. మళ్ళీ దీనికి ఏంటంటే టమాటా మనం తీసుకున్నాం కదా అప్పుడు, ఆ టమాటాని కొంచెం టమాటా తీసుకొని దానిలో కొంచెం 2-3 ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం పల్లీల పౌడర్ వేసేసి దీన్ని కొంచెం దగ్గర వేసేసి పెట్టుకున్నాం. ఎందుకంటే ఇది ఇట్లా పక్కకు పెట్టేసుకొని నాలుకతో అద్దుకుంటే అబ్బా ఇక అదిరిపోద్ది అనుకో, ఇక సూపర్ ఉంటుంది. ఇక అయిపోతుంది. ఇప్పుడు ఇక మటన్ మొత్తం మనం తీసేసుకొని ఇక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఈ మటన్ బిర్యానీ మనం చేయడం ఏంటో కానీ వచ్చి అందరు టెస్ట్ చూస్తామని చెప్పి అందరు మొత్తం ఖతం చేసేసారు. ఇది బాక్స్ మాత్రమే మిగిలిపోయింది. ఈ బాక్స్ నా కొరకు మిగిలిపోయింది అంతే. ఈ బాక్స్ నేను తిన్నాను, చాలా సూపర్గా ఉంది ఇది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Until then sign off. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.